హాయ్ అండి, పిల్లల కోసం ఏదైనా సింపుల్గా టేస్టీగా కొత్తగా ఏదైనా స్వీట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఈ క్యారెట్ హల్వాని ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి క్యారెట్ హల్వా చేయడానికి ముందుగా నేను ఇక్కడ పావు కేజీ క్యారెట్లని శుభ్రంగా కడిగి ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇందులోనే 1.5 కప్పు నీళ్లు కూడా పోసుకుందాం. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా వడగట్టేది పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ క్యారెట్ జ్యూస్ని ఇందులో వేసుకుందాం. ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే జ్యూస్ అంతా కిందకు దిగిద్దండి. మీరు ఇలా కాకపోయినా ఒక పల్చటి క్లాత్ ఉందనుకోండి, అందులో వేసేసి గట్టిగా పిండితే జ్యూస్ వచ్చేసిద్ది. ఇలా జ్యూస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అరకప్పు కార్న్ఫ్లోర్, ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి. ఈ జ్యూస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1.5 కప్పు పంచదార, 1.5 కప్పు పంచదార తీసుకున్నాం కదండి. అరకప్పు నీళ్లు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకుందాం. పంచదార ఇలా కరిగింది కదండి. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు మరిగించుకుందాం. మనకి పంచదార పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 యాలకులను కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ జ్యూస్ని వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, లేదంటే మనకి ఉండలు కట్టింది పడిపోయింది. స్టవ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదండి, దగ్గర పడుతుంది. మనకి ఎక్కడా ఉండలు లేకుండా ఎంత చక్కగా ఉడికిందో చూడండి. మనం ఇలా కలుపుతూ ఉంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఉండలు లేకుండా, టెక్స్చర్ కూడా బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
మళ్ళీ కలుపుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, క్యారెట్ జ్యూస్లో నీళ్ళంతా ఇంకిపోయి మనకి హల్వా అయితే దగ్గర పడింది బాగా. చూడండి, ట్రాన్స్పరెన్సీగా వస్తుంది కదా. ఇప్పుడు మనకి పంచదార పాకంలో ఉడకాలి. ఇప్పుడు దాకా నీళ్ళన్నీ ఇంకిపోయినాయి 10 నిమిషాలకి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నుంచి ఇంకో 10 నిమిషాల పాటు మనకి పాకంలో ఉడకాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. చూసారు కదండి, మనకి కళాయి నుంచి ఇలా సపరేట్ అయ్యింది అంటే మనకి హల్వా రెడీ అయినట్లు. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న జీడిపప్పును వేసుకుందాం. ఈ జీడిపప్పు ముక్కలు అనేవి మీ ఆప్షన్ అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. నేను ఒక ట్రేలో బటర్ పేపర్ వేసి పెట్టానండి. మనం వెంటనే ఇలా ఏదో ఒక ప్లేట్లోకి తీసుకోకపోతే ఇందులోనే ఆరిపోయి గడ్డగట్టేసిద్ది. చూసారు కదండి, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. నాకు ఇది రెడీ అవ్వడానికి టోటల్గా అరగంట టైం పట్టిందండి. ఇప్పుడు పూర్తిగా చల్లార పెట్టుకుందాం.
క్యారెట్ హల్వా అయితే చల్లారిందండి. నాకు ఇలా చల్లారడానికి అరగంట సమయం పట్టింది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుందాం. నేను ఇక్కడ పంచదార వేసాను కదండి, మీకు పంచదార నచ్చకపోతే బెల్లం వేసి చేసుకోండి, ఇంకా బాగుంటుంది. పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు అనే ఏం లేదండి, బాదం పప్పు, పిస్తా పప్పు, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ పప్పు అనేది మనం ఇక్కడ వేసుకోవచ్చు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.